Met Mr. I must have met them.
మళ్ళీ
You have covered a lot.
మీరు అంటే ఏం చేసేది తీసి పెట్టండి తప్ప.
siva తీసుకో siva అంటున్నాను siva నిన్ను.
How much is the strength of the High Court? You earlier had Justice Arup Banerjee as your
అయిపోయింది.
ఒక్క సెకండ్.
మా పీటీ సెంటర్ చేయండి బా.
ఓ ఎండలో అమ్మను షేకింగ్ వచ్చేస్తాను నన్ను అరస్తాను.
ఏమొస్తుందిరా?
షేకింగ్ అన్నా.
Temple, Varaha temple, Varaha temple మేసర్ కలిగి ఫోన్ చేయి. చాలా.
ఇద్దరు ఎమ్మెల్యేలు వస్తారు అయితే అర్థమైపోతుంది.
ఇద్దరు ఎమ్మెల్యేలు.
ఇద్దరు ఉన్నారు మధ్యలో ఇద్దరు ఎవరు
కామినేని.
నాన్న, నేను కాణిపాకం వెళ్ళి రేపు వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ india స్వర్ణభారత్ వస్తాను. అభిషేక్ ధన్కడ్ గారు వైస్ ప్రెసిడెంట్ నెల్లూరు వస్తున్నారు.
తినన్నా మిడిల్లోకి రావా?
మా ట్రస్ట్, నేను ఆ ట్రస్ట్ చైర్మన్.
మిడిల్ ఫ్రేమ్ ఇస్తారా? మిడిల్ ఫ్రేమ్ తీసుకో.
వద్దు
చాలా సంతోషం.
సార్ ఇటు చూడండి సార్. సార్
సురేంద్ర
సార్.
అడిగారండి. నరసింహారావు స్వామి, garikapati narasimha rao నమస్కారం అండి, నమస్కారం.
గారు
ముగ్గురు రావాలి అప్పుడు. ఇక్కడే ఇక్కడే నిన్న మనం
ఏదో
నాకు ఈ కాలు నొప్పి, ఈ చేయి నాకే వస్తుంది.
ఓకే ఓకే ఆన్ చేసుకుంటా.
ఏం సార్?
ఫస్ట్ ఫోన్ ఎత్తు, మళ్ళీ కెమెరా ఎత్తు, ఫస్ట్ ఫోన్ ఎత్తు.
యా ఫోన్ ఆడెత్తుతాం గుడి ముందు షాప్ ఆడింది.
ఫ్యాన్ పెట్టుకునేరా పైన కెమెరా పైన.
నో చిన్న ఆ.
వాయిస్ తీసుకునేసాను లొకేషన్ మళ్ళీ గంట వాళ్ళు పెట్టారు.
రాము ఎత్తుకొని వచ్చి వెళ్ళిపోదాం.
మాకు మాకు అంటారు ఇక్కడ.
అయితే అది ఇంత ఉంటే దాన్ని ఎంక్రోచ్ చేసి చేసి అన్ని షాప్స్ అన్ని ముస్లిమ్స్ కింద ఊళ్ళలో ఊర్ల మీద పడిపోయింది. ఏం చేస్తాం? మినిస్టర్ స్వయంగా పోయింది కదా, విజిలెన్స్ సర్వే చేసింది, మళ్ళీ హాస్పిటల్ పోయింది. వాళ్ళ షాప్స్ ఏ స్టాల్ తీయమని చెప్పడానికి ఎవరు ధైర్యం చేయలేదు. రాహుల్ గాంధీ ఎంపీ
యూట్యూబ్ స్టార్ట్ చేశాడు బా, స్టార్ట్ చేశాడు యూట్యూబ్.
ఎంక్వైరీ చేయమని గవర్నమెంట్లో బాగా
మమ్మల్ని కూడా చేర్చుకో అంటే నువ్వు చేర్చుకో మమ్మల్ని.
ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ అలర్ట్ చేసింది కూడా అన్ని చెప్పారు.
9:50
ఇవి కూడా కలుస్తుంది.
లేట్ అయింది.
ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు సంకల్పించినటువంటి వికసిత్ భారత్, అభివృద్ధి చెందిన భారతదేశం సాకారం కావాలని కలియుగ దైవము శ్రీ వెంకటేశ్వర స్వామి గారిని ప్రార్థించడం జరిగింది. ఈ అభివృద్ధి చెందిన భారతదేశంలో అన్ని వర్గాల ప్రజలకు మంచి చేకూర్చాలని, అన్ని శుభాలే జరగాలని, ఈ మధ్యకాలంలో ప్రకృతి వైపరీత్యాలు, అది ప్రకృతి యొక్క ప్రకోపం మాత్రమే కాదు, మానవ తప్పిదాల వల్ల జరుగుతున్నటువంటి అనర్థాలు. ఇటీవల వాయనాడులో కానీ, ఉత్తరాఖండ్లో కానివ్వండి, సిమ్లాలో కానివ్వండి, అనేక ప్రాంతాల్లో ఈ యొక్క పరిణామాల వల్ల అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. భగవంతుడు మరి అటువంటి ఒక పర్యావరణాన్ని, ప్రకృతిని కాపాడేటువంటి ఒక ఆలోచన ప్రజల్లో రేకెత్తించాలని, ప్రకృతిని మనం కాపాడితే ప్రకృతి మనల్ని రక్షిస్తుందని, ఏ రకంగా ఇవాళ ధర్మాన్ని మనం కాపాడితే ధర్మం మనల్ని రక్షిస్తున్నదో అదేవిధంగా ప్రకృతి పట్ల కూడా ప్రజల్లో అవగాహన పెరగాలి. కాబట్టి ఈ అభివృద్ధి చెందుతున్న భారతదేశంలో అనేకమైనటువంటి విచ్ఛిన్నకర శక్తులు కూడా ఈరోజు బలహీనపరిచేటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కులాల పేరు మీద, మతాల పేరు మీద, ప్రాంతం పేరు మీద, భాషల పేరు మీద భారతీయులు విడిపోకుండా, విడదీయకుండా మరి ఆ భగవంతుడు మొత్తం ప్రజల్లో కూడా ఒక ఆధ్యాత్మికమైనటువంటి మరి ఒక భావన మాత్రమే ప్రజలు కాపాడుతుంది. కాబట్టి ఆ భగవంతుడి ఆశీస్సులు మెండుగా పొందాలన్నప్పుడు ప్రజలు కూడా ప్రకృతి, పర్యావరణంతో పాటు ఆధ్యాత్మిక చింతన మరి పెంపొందించుకున్నాడు సాధ్యమవుతుంది. ఇవాళ తిరుమల తిరుపతి దేవస్థానం మరి కోట్లాది మంది భక్తులతో ఇవాళ కిటకిటలాడుతున్నటువంటి ఈ యొక్క తిరుపతి మళ్ళీ పూర్వ వైభవం సంతరించుకోవాలని గత ప్రభుత్వము గతంలో జరిగిన తప్పిదాలను మరి అవి పునరావృతం కాకుండా భక్తులకు అనేక సదుపాయాలు, సౌకర్యాలు కల్పిస్తూ ఆ యొక్క హిందుత్వం యొక్క మరి పవిత్రతను కాపాడే రీతిలో ప్రస్తుతం ప్రభుత్వము, అధికారులు కూడా చర్యలు తీసుకోవాలని నేను కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రికి వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక బహిరంగ లేఖను కూడా చంద్రబాబు నాయుడు గారికి రాయడం జరిగింది. ముఖ్యమంత్రి గారు ఈ తిరుమల యొక్క పవిత్రత కాపాడి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి భక్తులు ఎంతో ఆరాధ్య దైవంగా కొలిచే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతను కాపాడేదానికి భక్తులిచ్చే కానుకలు హిందూ ధర్మ ప్రచారం కోసము, మందిరాలు, ఆలయాల నిర్మాణం కోసము ఆ రకంగా మరి ప్రభుత్వము, టీటీడీ తగు చర్యలు తీసుకోవాలి. లేనట్లయితే ఇటీవల సంభవిస్తున్నటువంటి పరిణామాలు, ప్రకృతి వైపరీత్యాలు ఇవన్నీ కూడా మానవ తప్పిదాలనే విషయాన్ని కూడా గమనించి తిరుమల యొక్క మరి పవిత్రతను కాపాడాలని గతంలో నేను, మన భానుప్రకాష్ రెడ్డి గారు ఇక్కడ ఏదైతే ప్రాచీన కాలం నుంచి ఏదైతే ఆ పార్వతి మండపం ఉందో దాన్ని గతంలో మరి అనాలోచితంగా తొలగించడాన్ని తప్పుపట్టడం, నేను పార్లమెంట్లో కూడా ఆ అంశాన్ని ప్రస్తావిస్తే ఆనాటి అధికారులు దాన్ని ఏ రకంగా విస్మరించారో ఇప్పుడు అలిపిరి దగ్గర ఉన్నటువంటి ఆ యొక్క మండపాన్ని కూడా కాపాడుతూ నేను యువ గారికి అదే రకంగా అడిషనల్ జేవి గారికి కూడా విజ్ఞప్తి చేయదలుచుకున్నాను. ఈ యొక్క పవిత్రతను కాపాడండి, ప్రాచీన కట్టడాలను కాపాడండి, ఆ ప్రాచీన సంస్కృతిని కాపాడాల్సిందిగా నేను వారికి రెండు చేతుల జోడించి వారి హృదయపూర్వకంగా నేను వేడుకుంటున్నాను.